Praise the lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. ఈ రోజున నువ్వు దేవుని పని జరిగించే వ్యక్తిగా ఉన్నావా? ప్రభు నిన్ను నమ్మి నీకు ఏదైనా ఒక పనిని అప్పగించాడా? దేవుడు నీకు అప్పగించిన పని ఒకవేళ స్వల్పమైనదైనా నీవు నమ్మకంగా చేయగలుగుతున్నావా? అది నీ ఉద్యోగ స్థలంలో అయినా లేక నీ సంఘంలో అయినా నీ పనిని బట్టి దేవుడు సంతోషపడే విధంగా, నీ చుట్టూ ఉన్నవారు దేవుని మహిమపరిచే విధంగా నీవు పని చేయాలి. అప్పుడు దేవుడు మరింత ఘనమైన విధానంలో ఆయన పని కోసం నిన్ను వాడుకుంటాడు. అంతే తప్ప పెద్ద పని అప్పగిస్తేనే చేస్తానని ఎప్పుడూ అనుకోవద్దు. దేవుని తెలుసుకొని ఎన్నో సంవత్సరాలు తమ ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తున్న వారికి కూడా దేవుడు కొన్నిసార్లు తన పనిని అప్పగించడు. మరి ఈరోజు దేవుడు నీకేదైనా ఒక పని అప్పగించి ఉంటే నీవు ఎంతో ధన్యుడువు. కొంచెంలో నమ్మకముగా ఉండువానికి ఎక్కువ ఇవ్వబడుతుందని వాక్యం సెలవిస్తుంది కనుక దేవుడు నీకు ఇచ్చిన పని అది ఏదైనా సరే చిన్నది పెద్దదని ఆలోచించకుండా ఆ పనిలో నమ్మకంగా ఉండగలిగితే దేవుడు తన పనిలో నిన్ను బలంగా వాడుకొని అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను ఉంచుతాడు. ఆమేన్.